తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాద విషయంలో జరిగిన వివాదం ఆంధ్రప్రదేశ్లో రాజకీయ కార్చిచ్చుగా మారింది. మాజీ మంత్రి వైసిపి నేత అంబటి రాంబాబు చేసిన వ్యాఖ్యలు రాష్ట్ర వ్యాప్తంగా పెను దుమారాన్ని రేపింది. తిరుమల లడ్డు కల్తీ జరగలేదని ప్రభుత్వం అనవసరంగా బ్యానర్లు పెట్టి ప్రచారం చేస్తుందని అంబటి రాంబాబు విమర్శించారు. వెంటనే వెంటనే బ్యానర్లను తొలగించాలని డిమాండ్ చేశారు. ఈ క్రమంలో అంబటి రాంబాబు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై వ్యక్తిగత మరియు అసభ్యకర వ్యాఖ్యలు చేసిన తీరును టీడీపీ శ్రేణులు ఆగ్రహానికి గురిచేశాయి. అంబటి వ్యాఖ్యలపై నిరసనగా టీడీపీ కార్యకర్తలు, తెలుగు మహిళలు భారీ సంఖ్యలో ఆయన నివాసాన్ని ముట్టడించారు. ఈ క్రమంలో పరిస్థితులు అదుపు తప్పాయి. అంబటి రాంబాబు బేషరతుగా ముఖ్యమంత్రికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ నినాదాలు చేశారు. ఆగ్రహించిన నిరసనకారులు అంబటి రాంబాబు ఇంటిపై దాడి చేసి అక్కడ ఉన్న కారును ధ్వంసం చేశారు. ఇంటికి నిప్పు పెట్టి ప్రయత్నం చేయడంతో ఉద్రిక్తత శిఖర స్థాయికి చేరుకుంది. పరిస్థితి విషమించడంతో భారీగా మోహరించిన పోలీసులు లాఠీ చార్జీలు చేసి నిరసనకారులను చెల్లాచెదురులు చేశారు. శాంతి భద్రతల దృష్టి మరియు తదుపరి ఘర్షణలకు నివారించేందుకు అంబటి రాంబాబును పోలీసులు అరెస్ట్ చేసి సురక్షిత ప్రాంతానికి తరలించారు.
నేను నిన్న ఫ్లెక్సీ దగ్గరికి వెళ్ళాను. చించేయచ్చుగా, ఎవరు లేరు అక్కడ. ఎవరు ఉన్నారా? మీరందరూ ఉన్నారుగా, ఎవరు లేరు. చించేయచ్చుగా. చించేయటం ధర్మం కాదని భావించాను. అయ్యా, ఇది కట్టడం తప్పు, చట్ట వ్యతిరేకం, మీరు దయచేసి తీసేయండి 24 అవర్స్లో, లేకపోతే మేమే వచ్చి తీస్తాము అని చెప్పాము.
లైట్ ఉంది చూడు, లైట్ ఎవరితో, లైట్ ఎవరితో లైట్ ఉంది అక్కడ, అందులో చూడు, దాంట్లో లైట్ ఉంది ఎవరితో దాంట్లో.
ఇవాళ కూడా నేను అక్కడికి వెళ్ళింది ఫ్లెక్సీ చింపడానికి కాదు. వాళ్ళందరూ కర్రలు, రాడ్లు, రాళ్ళు అన్ని పెట్టుకున్నారు. చూశారుగా మీరు అందరూ. నేను రాష్ట్ర వ్యాపిత పిలుపు మేరకు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి పూజ చేసి అటుగా వస్తున్నా. రాడ్లు, కర్రలు పట్టుకుని కారు మీద దాడి చేశారు. దాడి చేయటమే కాదు, మీడియా వాళ్ళు అందరూ విన్నారు, పచ్చి బూతులు తిట్టారు నన్ను, ఎమ్మాయక్క బూతులు తిట్టారు, జగన్ గారిని బూతులు తిట్టారు, నేను కూడా బూతులు తిట్టా. స్పర్ ఆఫ్ the moment నన్ను వాళ్ళు తిడుతున్నారు, నేను వాళ్ళని తిట్టా. మధ్యలో చంద్రబాబు నాయుడు గారి పేరు కూడా వచ్చింది, కానీ ఆయన్ని కాదు ఉద్దేశించి నేను తిట్టింది. నా ఎదురుగా నన్ను తిడుతున్నటువంటి మహిళ తిట్టింది. మీరు చూడండి, ఇంకా నేను చూపిస్తాను. చంద్రబాబు గారిని
బాబు.
కూర్చోండి, కూర్చుందా భయం రావాలని చూడు, తీయండి.
వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోతే వాళ్ళు కూడా పంపించేస్తాం. మీరు వెళ్ళండి.
ఫోర్స్ పెట్టారు. I don't care. మరొకసారి చెప్తున్నా, చంద్రబాబుకి, చంద్రబాబు కొడుక్కి, రెడ్ బుక్కి నా ఇంట్లో కుక్క నా తోటలో ఉన్న రెండు కుక్కలు అవి కూడా భయపడవు. అర్థం కాలా?
లైట్ అంటే ఆపు. లైట్ ఆపు. చూడండి, రాళ్ళు వస్తున్నాయి. లైట్ ఉంది చూడు, లైట్ ఎవరితో, లైట్ ఎవరితో లైట్ ఉంది అక్కడ, అందులో చూడు, దాంట్లో లైట్ ఉంది ఎవరితో దాంట్లో.